వచ్చిన మీ అందరికీ కూడా యేసుక్రీస్తు నామములో శుభాలు, నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరచుకుంటున్నాను. అలాగే ఈనాటి పునరుత్థాన ఆరాధనకు వచ్చిన మీ అందరినీ కూడా దేవుడు బాగుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఇవాళ ఒక అద్భుతమైన దేవుడు ఒక వాగ్దానాన్ని ఇచ్చాడు. పట్టుకున్న వారికి చీరలు అమ్మే వ్యక్తికి చీరల మీదే మనసు ఉంటే ఇంక నేనేం చేయను చెప్పండి. ఈరోజు మీ అందరికీ కూడా ఒక వాగ్దానం ఇస్తున్నాడు. రాసుకుని మీరు ఇంటికి వెళ్ళి గడప తొక్కగానే నజరేయుడైన యేసు అధికారం గల నామములో నాకు ఇచ్చిన మాట ప్రకారంగా దేవుడు మీ దగ్గరికి తీసుకొస్తున్న మాట ఏమిటో తెలుసా? శర నుండి విడుదల. కొట్టండి చప్పట్లు సరే. శర నుండి విడుదల. ఏంటా శర? ఏంటా శర? ఏంటి ఆ పరిస్థితి అనేది క్లుప్తమైన మాటలుగా మీకు మీ దగ్గరికి పరిశుద్ధాత్మ దేవుడు తీసుకొస్తారు. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు మాత్రం చూడండి. రెండు వచనాలు ధ్యానిద్దాం.
వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషం ఇచ్చి
వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషాన్నిచ్చి వారిని ఆదరించెను.
వారిని ఆదరించెను. ఆదరించెదను. విచారము కొట్టివేసి
విచారము కొట్టివేసి
నేను వారికి ఆనందం కలుగు చేతును.
ఏం చేస్తారు?
ఆనందం
ఆనందము కలుగు చేసేదను.
కనుక కన్యకులను యవ్వనులను వృద్ధులను కూడి నాట్యమందు సంతోషించెదరు.
ఉమ్, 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 ఉమ్. ఆమేన్. తర్వాత ఉమ్,
ప్రభుతో యాజకులను సంతోషపరిచెదను.
ఓకే.
నా జనులు నా ఉపకారములను తెలుసుకొని తృప్తి నందెదరు.
ఉమ్. నా ఉపకారమును తెలుసుకుని తృప్తి నొందుదురు. ఇదే యెహోవా వాక్కు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఇక్కడ అన్ని విషయాలు కూడా క్లుప్త స్థాయిగా నేను మీతో మాట్లాడుతూ ఉంటాను. మీరు బాగా క్రాస్ చేయండి. మీకు ఎక్కడుంది హీలింగ్స్ అంటే వాక్యంలోంచి ఉంది. ఎక్కడుంది నీకు అభివృద్ధి అంటే వాక్యంలోంచి ఉంది. ఎక్కడుంది ఆనందం అంటే వాక్యంలోంచి ఉంది. ఎక్కడుంది విడుదల అంటే వాక్యంలోంచి ఉంది. ఎక్కడ ఉంది శర నుండి విడిపించబడాలంటే వాక్యము ద్వారానే. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
సరే, మీ దుఃఖమునకు ప్రతిగా ఏం చేస్తాడంటే దేవుడు సంతోషాన్ని ఇస్తాడు, ఆనందాన్ని ఇస్తానని చెప్తున్నాడు. ఇంతవరకు కన్నీళ్ళు, దుఃఖము, చాలా ఒంటరితనము, ఒంటరి పోరాటము, ఏడ్చి ఏడ్చి అలసిపోయి బిడ్డల కోసం, భర్త కోసం, భార్య కోసం, అలాగే అనేక పరిస్థితులుగా అలసిపోయి ఏడ్చి ఏడ్చి నీ కన్నీళ్ళు ఎవ్వరు చూసినా ఎగతాళి చేశారు. నీ కన్నీళ్ళు నువ్వు ఏడుస్తూ ఉంటే అందరూ చులకన చేశారు. నీ బ్రతుకును గురించి అందరూ హేళన చేశారు, అందరూ నవ్వారు. కానీ ఈరోజు నిన్ను నన్ను మనల్ని చూస్తున్న దేవుడు, మనం నమ్మిన నజరేయుడైన యేసు నీకేం చేస్తాడో తెలుసా? దుఃఖమునకు ప్రతిగా సంతోషాన్ని ఇస్తాను అంటున్నాడు.
స్తోత్రం.
ఏడుస్తూ ఉంటే ఇష్టమా? ఏమండి, ఏడుస్తూ ఉంటే ఇష్టమా? కొంతమందికి చాలా ఇష్టం అండి. ఆ? ఆ, ఏడుస్తూ ఉండాలి, ఎప్పుడు బాధపడుతూ ఉండాలి, దుఃఖపడుతూ ఉండాలి. శ్రమల్లో పోతూ ఉంటే, శ్రమల్లో కూరుకుపోతూ ఉంటే కొంతమందికి చాలా ఆనందం అంటే చక్కలు గుద్దుకుంటారు. కానీ లోకములో ఉన్న వ్యక్తులు ఇట్లా ఉంటే మన దేవుడు నీ కన్నీళ్ళు చూస్తాడు, మన దేవుడు నీ హృదయాన్ని చూస్తాడు, ఎక్కడెక్కడ ఏడ్చావో ఏడుపును చూస్తాడు. నీ ఏడుపు చూచి ఎగతాళి చేసే దేవుడు కాదు, నిన్ను త్రోసివేసే దేవుడు కాదు, అందరిలా మాట్లాడే దేవుడు కాదు. మనం నమ్మిన దేవుడు శక్తివంతుడు. ఆయన నీ దుఃఖాన్ని తీసేస్తానంటున్నాడు, శర నుంచి విడిపిస్తానంటున్నాడు.
దేవునికి స్తోత్రం.
నీకేం చేస్తాడు? సంతోషాన్ని ఇస్తానంటు. సంతోషం కావాలా వద్దా?
కావాలండి.
డబ్బులు పెట్టుకుంటే వస్తుందా?
రాదు.
డబ్బులో సంతోషం ఉందని చాలామంది అనుకుంటారు. డబ్బున్న వాళ్ళు తినడానికి తిండి నాలుగు మెతుకులు లోపలికి వెళ్ళావు తెలుసా? ఎందుకు నాలుగు మెతుకులు లోపలికి వెళ్ళావు? ఎందుకు? ఎక్కువ తిన్నాడా? ఎక్కువ తింటే ఏమవుతుంది? బీపీ ఒకటి, షుగర్ ఒకటి, రెండు ఉంటాయి కదా. ఇదేం చేస్తుందంటే ఇబ్బంది. డబ్బు ఉంటే సుఖం ఉంది, కానీ మనకు రక్షకుడు ఉన్నాడు, సంతోషాన్ని ఇచ్చేవాడు ఉన్నాడు, హృదయాన్ని వాంఛను చూచేవాడు ఉన్నాడు. దుఃఖమును నువ్వు కార్చిన ప్రతి కన్నీటి బొట్టును కొలతేసి లెక్కేసి ఆయన నిన్ను ఓదార్చి సంతోషాన్ని ఇచ్చి పంపించిపోతున్నాడు.
స్తోత్రం.
హల్లెలూయా. మీరు గట్టిగా హుషారుగా ఉండాలి, ఉద్యోగంగా ఉండాలి. చప్పగా కూర్చుంటే ఎలాగా? ఆకలేస్తుందా అమ్మా? ఒంటి గంట అయిపోతుంది, ఆకలేస్తుందా? గడియారం వెనక్కి తిప్పేస్తా. ఏంటి ఆకలి వేస్తే ఎవరికి ఎక్కువ ఆకలి వేయాలి చెప్పండి? ముందు నిలబడ్డవాడిని మాట్లాడుతున్నావు, నాకెయ్యాలి. నాకైతే సాయంత్రం దాకా ఆకలి వేయకూడదు అంతే. దేవుని స్తోత్ర. సరే, ఇంకా ఏం చేస్తాడో నీ కన్నీళ్ళు చూసి తెలుసా? ఆదరణ ఇస్తాడు, ఆదరణ ఇస్తాడు. ఏమంటే ఆదరించే వాళ్ళు ఉన్నారా నీకు? ఏమంటే ఆదరించే వ్యక్తులు ఎవరైనా కనపడుతున్నారు ఈరోజు? ఇబ్బందుల్లో ఉంటే ఆదరించే వ్యక్తి ఉన్నారా? కానీ అప్పుడు మటుకు అమ్మా సారమ్మా ఇలాగా అని వెనకాల ఏం మాట్లాడతారు? ముందేమో ఏ మాటలు మాట్లాడతారు, వెనకాల వేరే మాటలు మాట్లాడతారు. ఆ ఋతుమ్మ అలాగా, అయ్యో ఇది కుక్కను కేకేస్తాం కదా మనం అని అలా బాధపడిపోతారా? వెనకాల వెళ్ళిన తర్వాత వీళ్ళు బతుకు మారదు, వీళ్ళు ఇట్లా ఎన్నో రకాలుగా వస్తాయి. కానీ మన దేవుడు బాధల్లోనూ దుఃఖములోను కన్నీళ్లలోనూ నువ్వు బంధకాల్లోనూ సరళ ఉంటే అక్కడ ఉండాలని దేవుడు ఆశించట్లేదు. అక్కడి నుంచి బయటికి తీసుకొచ్చి నీకు ఆదరణ ఇవ్వబోతున్నాడు.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. ఇంకా ఓ సంగతి ఏంటో తెలుసా? ఈ రోజు అన్ని గిఫ్ట్లే మీకు. ఈరోజు అన్ని పట్టుకుని వెళ్ళండి, మీ హృదయాలు వాంఛలు తీరుస్తాడు. మీరు చెప్పారు మొట్టమొదటిగా, మీరు ఇంటి గడప తట్టగానే, డోర్ తీయగానే ఏదో ఒకటి చేస్తాడో గుర్తుపెట్టుకుని రాసుకోండి. యేసు నామములో ప్రకటిస్తున్నాను నేను.
దేవునికి స్తోత్రం.
ఇంకోటి ఏంటో తెలుసా? విచారము కొట్టివేస్తానంటున్నాడు.
దేవునికి స్తోత్రం.
విచారం, విచారం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? లేరు ఇక్కడ. విచారం లేదండి. ఆ? మా అబ్బాయి పెళ్ళి ఏంటో అవట్లేదని ఒకడికి విచారం, మా అమ్మాయి పెళ్ళి అవ్వట్లేదేంటో అని ఒక విచారం, అయ్యో వస్తున్న డబ్బులన్నీ వ్యాధులకు పోతున్నాయి అనేది విచారం, అయ్యో ఏంటి నా బ్రతుకు, మా బ్రతుకు అద్దె కొంపుల్లోనే విచారం. ఒక్కటి కాదండి, ఇలా చెప్పుకుంటూ పోతే అప్పు తీరతాదా తీరదా అనే పెద్ద విచారం, ఈ వడ్డీలు కట్టలేకపోతున్నాం అనే పెద్ద విచారం, ఆ వడ్డీలు రావట్లేదు, ఈ బాధ అనుభవించినోడికి తెలుస్తుంది.
వడ్డీలు రావట్లేదని కూడా విచారం.
దేవాస్తోత్రం. వడ్డీకి ఇచ్చినట్టు రావట్లేదంట. చూడండి ఏం చెప్తుందో చెల్లి. పోనీ ఏదో ఒకటి మొత్తం మీద విచారం అనేది లేకుండా లేదు.
లేదు.
విచారాన్ని ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత కొట్టేస్తానంటున్నాడు. గట్టిగా చెప్పండి కొట్టండి. విచారాన్ని కొట్టివేసి ఆ మీకు ఆనందాన్ని ఇచ్చి నాట్యమాడే వ్యక్తులుగా చేస్తాడు. హల్లెలూయా. నాట్యం ఆడటం అంటే స్టెప్పులు వేయటం, డీజే స్టెప్పులు వేయటం కాదు. మొన్నటిదాకా చూసుకున్నాం పెద్ద పెద్ద స్టెప్పులు. ఆ సౌండ్కి గుండె ఎక్కడ ఆగిపోద్దని భయం వేస్తుంది బాబు. ఆ సినిమా పాటలు ఏంటో, ఆ స్టెప్పులు ఏంటో, వ్యవహారాలు ఏంటో, ఆ స్టెప్పులు కాదండి ఇక్కడ మాట్లాడింది. ఆ నాట్యం గురించి కాదండి మాట్లాడింది. హృదయములో నాట్యము, హృదయములో సంతోషము, హృదయములో ఇచ్చేదే నాట్యము. దేవుని స్తోత్రం. సెర నుండి బయటికి రావాలంటే ఇప్పుడు ఖచ్చితంగా సెర నుండి విడిపించేవాడు శక్తివంతుడే కానీ శక్తిహీనుడు మాత్రము కాదు. ఓకే, తర్వాత మీరేం బైబిల్ తిరగేయొద్దు, జస్ట్ నా వైపు చూస్తూ ఉండండి. యూదా ప్రజలు బబులోను దేశంలో సెరలో ఉన్నారు. యూదా వారంటే ఎవరండి? యూదా ప్రజలంటే ఎవరు? మన యేసయ్య మనం ఏమంటాం? యూదా గోత్రపు సింహం అంటాం మనం కదా. ఏమా మనం ఏమంటాం? యూదా గోత్రపు సింహం. ఆయన యూదా గోత్రపు సింహం అయితే నువ్వెవరో నేనెవరో యూదా గోత్రపు సింహానికి పుట్టిన వారమే. చప్పట్లు కొట్టండి.
చెరలో ఉన్నావా? విడుదల లేదా? అయితే ఆ యూదా ప్రజలు బబులోను దేశంలో చెరలో ఉన్న వాళ్ళని దేవుడు చూచాడు. కష్టాల్లో ఉన్న వారిని దేవుడు చూచాడు. ఆ ఇబ్బందుల్లో ఉన్న వాడిని దేవుడు చూశాడు. చూసి తిరిగి రమ్మని పిలిచాడు. ఎప్పుడు కష్టాలకు అప్పగించే దేవుడు కాదు. చాలా సోది చెప్తున్నారు చాలా మటుకు. ఏంటో తెలుసా? యేసుబాబు దగ్గరికి వస్తే అన్ని కష్టాలనండి. ఇది పెద్ద టాక్ అయిందండి. యేసుబాబు దగ్గరికి వస్తే కట్టాలా, శ్రమలా, ఇబ్బందులా? ఎవరు చెప్పారు? కష్టము నుంచి విడిపించే దేవుడుగా ఉన్నాడు కదా. ఇప్పుడేగా సాక్ష్యాలు చెప్పారు. మరి శ్రమలకు అప్పగించేవాడా? ఒకవేళ నిన్ను అప్పగిస్తే నువ్వు తట్టుకోగలవా? నేను తట్టుకోగలనా? ఆయనంట తట్టుకోలేనన్ని శ్రమలు, తట్టుకోలేనన్ని కష్టాలకు నిన్ను నన్ను అప్పగించడట. ఏదైతే తట్టుకుంటామో దానికే అప్పగిస్తానన్నాడు. ఈ లోపల ఏదైనా చిన్నది ఏదో వచ్చి మీద పడిందంటే ఎంత శోకమో, ఎంత దుఃఖమో, నేను దేవుణ్ణి నమ్మాక ఎలా అయిపోయింది, మందిరానికి వచ్చాక ఎలా అయిపోయింది. మీరు అలా అనుకోవాల్సిన అవసరం లేదు. ఏమో పెద్దదేదో వచ్చి పడిపోయిందేమో, చిన్న దాని నుంచి తప్పించి నిలబెట్టి సజీవులుగా లెక్కల్లో నిలబెట్టిన దేవుడికి నువ్వు స్తుతి చెల్లించంతే, మహిమ చెల్లించంతే. ఆయనే మహిమకు ఘనతకు అర్హత కలిగిన యేసుక్రీస్తు ప్రభు. నిన్ను సెరలో పడేయడు. కష్టాల పడి యూదా ప్రజలు సెరలో ఉన్నప్పుడు కష్టాల్లోంచి విడిపించిన దేవుడు, తిరిగి వారికి తిరిగి రమ్మని చెప్పిన దేవుడు సంతోషాన్ని సమృద్ధిని ఇచ్చి ఆశీర్వదించాడు. యూదా ప్రజలు ఇప్పుడు ఎవరు? మనమే. నీవు సెరలోంచి విడిపించి నీకేం చేస్తాడో తెలుసా? ఆ తిరిగి వస్తే, తిరిగి వచ్చే స్థితిలో ఉంటే, ఈ వాక్యం వింటున్న వారిలో మైక్ శబ్దం ద్వారా వింటున్న వారు కావచ్చు, ఎక్కడున్న వారు కావచ్చు, సెరలో బంధకాల్లో ఉన్నవారు మరలా రిటర్న్ తిరిగి వస్తే కనుక దేవుడు పని ప్రారంభిస్తాడు. నీ ఇంట్లో, నీ కుటుంబంలో, నీ హృదయంలో ఉన్న ఆ సమస్త సెర అనేదాన్ని బయటికి పారేసి వెనక్కి తిరిగి వస్తే ఆయన పని ప్రారంభిస్తాడు. ఆయన కార్యం స్టార్ట్ అయిపోద్ది. ఇవాళ ఎందుకు వచ్చావో నాకు తెలియదు, కానీ ఏదో ఒకటి దానికోసం వచ్చావు. ఖచ్చితంగా ఇచ్చి తీరుతాడు, కానీ ఇవ్వకుండా మాత్రం ఉట్టి చేతులతో పంపించే దేవుడు కాదు. నేను అనుభవించాను, మీరందరూ అనుభవించారు, అనుభవిస్తున్నారు, అనుభవించాలి కూడా. దేవుడు ఉద్దేశం అదే. నా పిల్లలు rich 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 family, down family ఉండడానికి వీల్లేదు. ఆయన ఏమనుకుంటాడు? నా ఫ్యామిలీస్ అన్నీ కూడా బాగుండాలనుకుంటారుగా. మీ అబ్బాయి ఏమనుకుంటావమ్మా? కూలి పని చేయాలనుకుంటావా? ఉద్యోగం చేయాలి, మంచి రిచ్ ఫ్యామిలీగా ఉండాలి, కుటుంబం బాగుండాలి అని మీ అబ్బాయి నేను కోరుకుంటావు కదా. మరి నీ నీ అబ్బాయి నేను అలా అనుకుంటే మన డాడీ ఎలా అనుకుంటాడు? మన డాడీ ఎలా అనుకుంటాడు? కానీ కొన్ని అనుభవాలు నేర్పించడానికి ఇవన్నీ మన మీదకి వస్తాయి.
మీకేనా? మాకు లేవా? మీకు ఉన్నాయి, మాకు ఉన్నాయి. ఉన్నాయి లేవా? మీకు ఉంటాయి, మాకు ఉంటాయి, అందరికీ ఉంటాయి. కానీ బయటి వారికి భరోసా ఉందో లేదో తెలియదు. కానీ మనకి ఏదైనా ఇబ్బంది వస్తే తప్పించేవాడు మాత్రం ఉన్నాడు. దేవుని స్తోత్ర. నిన్ను తిరిగి రమ్మని అంటున్నాడు, సమృద్ధి ఇస్తాడు. గుర్తుపెట్టుకోండి. ఇదంతా ఎలా వస్తుంది? ఎలా చేస్తారు? దేవుని కృప మనిషిని పరిస్థితులు మారుస్తుంది. దేవుని కృప పరిస్థితులను మనుషులను మారుస్తుంది. దేవుని కృప అంటే ఏంటి? దేవుని కృప అంటే ఏంటి? గిఫ్ట్. ఆయన ప్రణాళికలన్నీ మన మీద పెట్టుకున్నాడు, ఆశలన్నీ మన మీద పెట్టుకున్నాడు. మనం చాలా మటుకు పాటలు కూడా పాడుకుంటాం కదా, కృప గురించి చాలా పాటలు ఉన్నాయి. కృపామయుడా నీలోన, కృపామయుడా నీలోన నివసింపజేసినందున ఇదిగో నా స్తుతుల సింహాసనం కృపామయుడా. ఎవరైనా కృపామయుడు. అందుకే ఆయన కృప వలన మీ పరిస్థితులు నా పరిస్థితులు మారిపోతాయి.
దేవుని స్తోత్రం. హల్లెలూయా.
రావాలి, రావాలి, రిటర్న్ రావాలి, వెళ్ళిపోయిన వాళ్ళు రావాలి, సరైన వాక్యంలో ఉండాలి, నిలబడాలి. నిలబడితే స్థితిగతులు మారుతాయి. ఎవరు మార్చలేరండి, నిజంగా చెప్తున్నా నేను. ఎవరు సహాయం చేయలేరు. నీవు కష్టపడింది నిలబడాలంటే దేవుడు బ్లెస్ చేయాలి. నీ కష్టార్జితము పోకుండా, వ్యాధులకు పోకుండా, బయటికి పోకుండా నిలబడాలి అంటే దేవుడు బ్లెస్ చేసి నిలబెట్టాలి. అందుకొరకే దేవుని కృప చాలా కావాలి మనకి. ఆ కృప ద్వారా మాత్రమే కార్యాలు ప్రారంభమవుతాయి, పరిస్థితులను మారుస్తుంది. అందుకే దేవుని సన్నిధిని సంతోషంగా మనం ఎప్పుడు కూడా ఆనందించడానికి రావాలి. వచ్చిన వారు ఇవాళ అంతా దంగులే, ఆగిపోతాను వచ్చిన వారు కూడా మహాదంగులే.
ఆమేన్.
నిజంగా కూడా ఎన్నో వాక్యాలు, ఎన్నో విషయాలు దేవుడు చెప్తూ ఉంటే ప్రతి వారములో మీరు ఎలా ఉంటే ఎలా ఉంటారో తెలుసా? ఐరన్ స్ట్రాంగ్గా ఉంటుందా, ఉక్కు స్ట్రాంగ్గా ఉంటుందా? ఐరన్ స్ట్రాంగ్గా ఉంటుందా, ఉక్కు స్ట్రాంగ్గా ఉంటుందండి?
మేము స్ట్రాంగ్.
ఉంటామండి.
నేను అడిగిన ప్రశ్నకు ముందు జవాబు చెప్పు.
సన్నిధికి వస్తే మేమే స్ట్రాంగ్గా ఉంటాం.
ఐరన్ స్ట్రాంగ్గా ఉంటుందా, ఉక్కు స్ట్రాంగ్గా ఉంటుందా అంటున్నాను నేను. మరి తెలుసుకో. ఉక్కు ఉక్కు ఐరన్ కంటే ఉక్కు స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలాగే వారం వారం వచ్చి కూర్చుంటే ఉక్కులా తయారవుతారు మీరు. దేవుని స్తోత్రం. ఆ, దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మీరు కొంచెం హృదయంలో సరి చేసుకుంటే తిరిగి వస్తే ఆయన ఖచ్చితంగా మీ ఆత్మలను వర్ధిల్లింపజేస్తాడు. మీ ఆత్మలో అభివృద్ధి అవుతారు. అంతేకాదు, ఆదరించే దేవుడి దగ్గర మీరున్నారు.
దేవునికి స్తోత్రం.
ఆదరించే దేవుడి దగ్గర మీరున్నారు. ఈ ఆదరణ పొందుకుని వెళ్ళండి అంతే. కొంచెం స్ట్రాంగ్నెస్ అవ్వండి. సమస్యల వైపు చూడొద్దు, అప్పుల వైపు చూడొద్దు, ఇబ్బందుల వైపు చూడొద్దు, కష్టాల వైపు చూడొద్దు. ఇక అక్కడికి అన్నీ అయిపోయినాయి కదా, ఏడ్చింది చాలు కదా, అక్కడితో ఆపండి. ఇక ముందు ఏం చేయాలి, ప్రణాళికలు వేయండి, క్రొత్త ఆలోచనలు చేసుకోండి, క్రొత్త మనసు కలిగి ఉండండి. మీకు ఆలోచన తట్టట్లేదా? ఆయన ఆలోచనకర్త. ఆయన దగ్గరకు వచ్చి డాడీ ఏం చేయమంటావు, ఇలా మీరు మాట్లాడగలిగితే మీ స్థితిగతులన్నీ ఆయన కృప ద్వారా మారిపోతాయి, పరిస్థితులన్నీ ఆయన కృప ద్వారా మారిపోతాయి.
స్తోత్రం.
అందుకే నీ ఆత్మలో కూడా ఆనందం ఇస్తాడు, నీ ఆత్మలో కూడా బలాన్ని ఇస్తాడు. ఇవాళ ఇక్కడ ఎన్ని పోరాటాలు, ఆ పోరాటాల మధ్యలో నిలబడడానికి పరిశుద్ధాత్మ దేవుడు. ఎన్ని రకాల కన్నీళ్ళు, ఎన్ని రకాల ఇబ్బందులు అన్నీ కూడా చూచాడు. చూచి నీ దుఃఖమునకు ప్రతిగా సంతోషాన్ని ఇస్తాను. ఈరోజు వాగ్దానాన్ని పట్టుకుని వెళ్ళండి. బాత్రూంలో కూడా ఏడ్చారుగా వెళ్ళి, ఎవరైనా చూస్తే మళ్ళా ఇబ్బందులు, ఈ కన్నీళ్ళు తుడితే మళ్ళీ అక్కడ ఏడ్చేసి బయటకు వచ్చిన రోజులు తెలీదా? బాత్రూంలో కూడా రహస్యంగా ఏడ్చిన రోజులు తెలీదా? తెలుసు. నేను బండి మీద వెళ్తున్న సందర్భాల్లో కూడా ఇన్వాల్వ్ అయిన రోజులు ఉన్నాయి. అంతా ఎందుకు, నిన్న సిద్ధపాటు దినముగా మరి ఏడు వారాలు రావుపాడులో రాత్రి ఏడు గంటల నుంచి పది గంటల వరకు ప్రతి శనివారము సెవెన్ టైమ్స్ మేము ఒక కూడికలు, ఇంపార్టెంట్ కూడికలు పెట్టాం. ఎవరికి అంటే మీ అందరి కోసమే పెట్టాం. మీరు వచ్చిన రాకపోయినా మీకు కూడా చెల్లుతాయి. అక్కడ పెట్టిన కార్యక్రమాలు ఏంటంటే మీ అందరి కోసం, బాగు కోసం. ఏడు వారాల్లో ఏదో కార్యం చేయాలి, అట్లా పెట్టాం. నిన్న వెళ్తూ వెళ్తూ బండి మీద వెళ్తున్నాను. నా అలవాటు ఏంటంటే, వెనకాల పాస్టమ్కి వచ్చింది కదా, పాస్టమ్కి వచ్చుంటే నా అలవాటు ఏంటంటే తనకు ఒక మాట నేర్పించాను. ఆ మాట ఏంటంటే, వెనకాల కూర్చుంటే ఇలా కొట్టి అంటే నిద్రపోద్దని, కొంచెం నిద్రపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది కదా వాళ్ళకి. నిద్రపోతే ఇలా కొట్టి అబ్బా అంటే ఎవరు అని అడిగేవాడిని. యేసయ్యా అని జవాబు ఇచ్చేది. అలా నేర్పించాను. ఆ మాటలన్నీ తలుసుకుని తలుసుకుని నిన్న చాలా ఇన్వాల్వ్ అయ్యి వెళ్ళాను నేను. సరే ప్రభు, ఈ ఖాళీ భర్తీ చెయ్యి నువ్వే అనుకున్నా. కానీ ఎక్కడ కన్నీళ్ళు కార్చావో, ఎక్కడ ఏడ్చావో, ఎక్కడ మనోదుఖమో, ఎక్కడ వేదనో, ఇవన్నింటినీ కలిపి ఈరోజు సంతోషాన్ని ఇచ్చి పంపిస్తాను అంటున్నాడు మీకు నాకును. హల్లెలూయా. సరే, చాలామంది దేవునికి సమయం ఇవ్వక సంతోషాన్ని పోగొట్టుకుంటున్నారు, మందిరానికి రాక సంతోషాన్ని పోగొట్టుకుంటున్నారు, వాక్యం చదవక సంతోషాన్ని పోగొట్టుకుంటున్నారు, దేవునితో గడపవలసిన సమయాన్ని పోగొట్టుకుని సంతోషాన్ని పోగొట్టుకుంటున్నారు. ఈ లోక ఆనందాలన్నీ తాత్కాలికము, గుర్తుపెట్టుకోండి. ఈ లోక ఆనందాలన్నీ తాత్కాలికము, కరెక్టే కదా? చీర అమ్ముతూ ఉంటుందా? కొన్ని రోజులు ఉంటుంది. బంగారం కొనుక్కుంటూ ఉంటుందా? ఇల్లు కట్టుకుంటూ ఉంటుందా? డబ్బు సంపాదించుకుంటూ ఉంటుందా? అప్పటి వరకు కొన్ని రోజులే. కానీ దేవుని సన్నిధిలో నుంచి ఆనందం ఉంది. అది తాత్కాలికము కాదు, అది దేవుని నుండి వచ్చిన ఆనందం. అది దేవుని నుండి వచ్చిన ఆనందం. అది ఆనందమానంద మానందమే, ఆత్మాభిషేకమే ఆనందమే, ఆనంద ఆనంద ఆనందమే, ఆత్మాభిషేకమే ఆనందమే, ఆనందమానందమానందమే, ఆత్మాభిషేకమే ఆనందమే, నా యేసు చేసిన వాగ్దానమే, నా యేసు చేసిన వాగ్దానమే, నన్ను నింపే ఆత్మలో ఆనందమే, నన్ను నింపే ఆత్మలో ఆనందమే. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆనందమానందమానందమే, ఆత్మాభిషేకమే ఆనందమే, నా యేసు చేసిన వాగ్దానమే, నా యేసు చేసిన వాగ్దానమే, నన్ను నింపే ఆత్మలో ఆనందమే, నన్ను నింపే ఆత్మలో ఆనందమే.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఎక్కడ ఆత్మలో ఆనందం? ఆత్మలో ఆనందం ఉంటే ఇంకో విషయం చెప్తాను వినండి, మీ మోకాలు విరిగిపోతాయి.
దేవునికి స్తోత్రం.
అప్పుడు పౌడర్ కోటింగ్ కొట్టక్కర్లేదు, ఏంటి లిప్టిక్లు వేయక్కర్లేదు. ఏంటంటే పంకు స్టైలా, మంకు స్టైలా, మంకి స్టైలా,
పప్పు అంటే పప్పు.
ఏదో పప్పు అంటారు. ఇట్లాంటి స్టైల్స్ కూడా అవసరం లేదు. ఏంటండి ఆత్మలో ఆనందం పొందుకుంటే ఏంటి? మందిరానికి వెళ్ళినప్పుడేమో పిప్పరమెంట్ లైట్లాగా వెళ్ళారు, వచ్చేటప్పుడు సూపర్ లైట్లాగా వెలుగుతున్నాయి. మీ రహస్యం ఏంటని ఇతరులు అడగాలి.
స్తోత్రం.
ఏంటి వెలిగిపోవడానికి రహస్యం ఏంటంటే మా యేసయ్య అని చెప్పాలి. నిజమేనండి. మోషే గారు నూట ఇరవై సంవత్సరాలు ఆయన ఆయుష్ వయసు, ఆయనకంట సత్తువు తగ్గలేదంట, కంటి చూపు మందం కాలేదు, మంచి పరిచర్య అప్పగించి బాగా బలి చేయించుకున్నాడు. నేను ఆ దేవుడే మన దేవుడు, ఆ అబ్రాహాము దేవుడే మన దేవుడు, మనల్ని కూడా స్ట్రాంగ్గా నిలబెట్టే దేవుడు.
దేవునికి స్తోత్రం.
దేవుని స్తోత్రం. ఈ ఆనందము లోకానందము తాత్కాలికమే, కానీ పరలోకపు ఆనందం శాశ్వతము. అది ఇక్కడి నుంచి విడుదలిచ్చి మిమ్మల్ని పంపించబోతున్నాడు యేసయ్య. ఆమేన్, ఆమేన్. సరిపోలా? ఆమేన్. అది కొంచెం రోషం వచ్చింది మీకు. అంతేకాదు కానీ మీకు తీసుకోవాల్సిన గిఫ్ట్లన్నీ మీకు ఇచ్చేసాడు కదా, నాకు గిఫ్ట్ ఇచ్చాడు. ఒకసారి చదువుతావా? అదే వచనంలో పదమూడే, వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమునిచ్చి వారిని ఆద ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగు చేసేదను. కనుక కన్యకలు యవనస్తులు వృద్ధులు కూడి నాట్యమునందు సంతోషించెదరు. కృపతో కృపతో యజమానులు యాజమా అక్కడ ఆగు, మళ్ళా చదువు.
యాజకులను యాజకులను సంతో క్రొవ్వుతో
ఆగాగాగు, అక్కడ ఆగు, మళ్ళా చెప్పు.
క్రొవ్వుతో యాజకులను సంతో
యాజకులను అంటే మమ్మల్ని కూడా సంతోషపెట్టబోతున్నాడు ఈ నెలలో. కొట్టండి చప్పట్లా.
హల్లెలూయా.
యాజకుడు అంటే ఎవరు? సేవకుడు. ఈ రోజు ఇచ్చిన వాగ్దానం మీకే కాదు మాకు కూడా, మీకు కాదు మాకు కూడా. ఏంటి ఈ నెలలో యాజకులు కూడా సంతోషాన్ని ఇస్తానంటున్నాడు. ఉత్తమమైన భాగముతో సమృద్ధి ఇచ్చి సేవకులు దేవుని సేవలో సంతృప్తి పొందుతారు. నేను ఒక్కనే కాదు, మొత్తం సేవకులందరూ, వాక్య ప్రకారంగా నడిచే సేవకులందరూ ఈరోజు సమృద్ధి పొందుతారు. ఆ యాజకులందరూ కూడా ఏంటంట సంతోషము, ఉత్తమమైన భాగము పొందుకుంటారు. ఏ సేవకులు పొందుకుంటారు? ఏ సేవకులు పొందుకుంటారు?